స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం ఏ గ్రామంలో ఉన్నాము, ఎక్కడ ఉన్నాము? IKP సెంటర్లో ఉన్నాము. IKP సెంటర్లో మనతో పాటు రైతులు ఉన్నారు. రైతులు ఏ విధంగా పండించారు, పంట విధానం ఏంది అనేది రైతుల మాటల్లో కూడా తెలుసుకుందాము. ఎట్లా వచ్చింది, ఏ వెరైటీ పెట్టిండు, ఎన్ని డబ్బాలు తీసిండు, ఎన్ని పుట్లు తీసిండు అనేది మనం రైతులతో పాటు ఉన్నాము. రైతుల పేర్లు వివరాలు కూడా మనం తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ ఏం పేరు సార్ మీ పేరు?
మా పేరు శ్రీనివాస్ చాగంటి.
చాగంటి శ్రీనివాస్ గారు. ఏ ఊరండి?
పెద్దదేవలపల్లి గ్రామం.
పెద్దదేవలపల్లి. మండలం అండి?
మండలం వచ్చేసి త్రిపురారం.
త్రిపురారం. మీ పేరండి?
సైదులు.
ఇంటి పేరు?
చాగంటి.
చాగంటి సైదులు.
సైదులు.
ఆహా, పెద్దదేవలపల్లి గ్రామం.
పెద్దవాళ్ళపల్లి గ్రామం.
మీ పేరండి?
గుడి సంతోష్.
బిడియ సంతోష్. మీ పేరండి?
బోళ్ళ పవన్.
బోళ్ళ పవన్. మనం చూస్తున్నాము అది శ్రీను గారు అండి, చాగంటి శ్రీను గారు. చాగంటి శ్రీను గారు, ఇప్పుడు మేము HLY organic agri science నుంచి మీరు ఏ వెరైటీని మీరు చూస్ చేసుకున్నారు, ఏ వెరైటీ మీరు తీసుకొని పంటగా వేసిరండి, ఎన్ని ఎకరాలు పండించారు మీరు?
షైనీ తీసుకున్నామండి.
షైని తీసుకున్నారా? షైని
3 ఎకరాలల్లో వేసామండి.
3 ఎకరాలు వేసిరా? 3 ఎకరాలు వేసిరా?
3 ఎకరాలు వేసాం.
ఆహాహా, 3 ఎకరాలు. ఈ పెద్ద దేవులపల్లి అంటే అది వాటర్ ఆయకట్టు, Bore water అండి.
ఆయకట్టు కాదండి, bore water. Bore water.
Bore వాటర్లో 3 ఎకరాలు వేశారు. ఎట్లా వచ్చింది సార్ మీకు పంట దిగుబడి? ఎన్నిసార్లు మందులు కొట్టారు మీరు?
దిగుబడి వచ్చేసి చాలా మంచిగా వచ్చిందండి. 2 టైమ్స్ మందు కొట్టాం.
2 సార్లు మందు కొట్టారు. ఓకే,
వచ్చేసి ఎకరం వచ్చేసి 5 డబ్బాలు. గ్యామ్ బండి పెద్దది, అది 14 బస్తాలు పడతాయి.
ఒక్క దాంట్లో.
ఒక్క దాంట్లో ఒక్క డబ్బాలో 14 బస్తాలు పడతాయి.
ఓకే,
ఎకరం వచ్చేసి 6 డబ్బాలు, 5 డబ్బా. ఎకరం వచ్చేసి 5 డబ్బాలు అయింది.
5 డబ్బాలా 6 డబ్బాలా?
5 డబ్బాలు, 5 డబ్బాలు అయింది.
5 డబ్బాలు. 5 డబ్బాలు. బస్తాలు వచ్చేసి ఎన్ని బస్తాలు ఉంటుంది ఒక గ్యామ్ బండిలో?
ఒక గ్యామ్ బండిలో 14 బస్తాలు,
14 బస్తాలు. అంటే ఒక ఎకరానికి వచ్చేసేసి ఎన్ని పుట్లు తీసిరండి?
70 బస్తాలు. 7 పుట్లు అండి.
7 పుట్లు బరాబర్.
7 పుట్లు బరాబర్.
అంటే ఇప్పటి వరకు కూడా మీరు పండించిన, ఇప్పుడు చూస్తున్నామండి ఇక్కడ, ఒక్క నిమిషం సార్ చూద్దాం. ఇక్కడ రాశి కూడా చూస్తున్నాం మనం, రాశి కూడా చూస్తున్నాం సార్. ఇప్పటి వరకు మీరు ఇది ఎన్ని ఎకరాలదండి ఇక్కడ రాశి?
3 ఎకరాలు.
ఏంటండి 3 ఎకరాల?
ఇదంతా 3 ఎకరాలు.
3 ఎకరాల్లో మనం రైతు పండించినట్టుగా చూస్తున్నాము. వడ్లు ఎట్లా ఉన్నాయి సార్?
మంచిగా ఉన్నాయండి.
గట్టిగా ఉన్నాయా?
ఉన్నాయి.
తూకం ఎట్లా అనిపిస్తున్నాయి?
తూకం మంచిగానే ఉన్నాయండి.
తూకం కూడా ఇప్పటి వరకు 3 ఎకరాల్లో అంటే ఎకరానికి 7 పుట్లు బరాబర్గా అయిందా?
అయిందండి బరాబర్గా.
బరాబర్గా 7 పుట్లు అంటే ఇప్పటి వరకు మీరు ఏ వడ్లు పెట్టారండి?
ఇంతకుముందు అదే గంగా కావేరి అని పెట్టాం, అది 6 చిల్లర వచ్చింది.
ఆహా, ఎట్లా వచ్చింది సార్ అది?
దాని మీద చాలా బెటర్గా వచ్చింది.
ఇది వాస్తవమా?
ఇది వాస్తవం, లైవ్.
క్లియర్గా, ఎందుకంటే రైతులు మీరు చూస్తున్నారండి, గమనించగలరు. ఎడ్యుకేటెడ్ పర్సన్, రైతు కూడా చదువుకొని వ్యవసాయం చేస్తున్న రైతులు కూడా ఇక్కడ ఉన్నారండి. వాళ్ళ విధానం, విధి విధానం, పండించిన విధానం కూడా ఇక్కడ రాశి కనిపిస్తున్నట్టుగా చూస్తున్నాము. ఆ శ్రీను గారు మాటల్లో, చాగంటి శ్రీను గారు కూడా పెద్దదేవులపల్లి నుంచి చూస్తున్నాము. ఇది రాశిగా చూస్తున్నాము. ఒక్క ఎకరం వచ్చేసేసి 7 పుట్లు అంటే 7 పుట్లు అంటే మినిమం 3 ఎకరాలకు 3 ఏళ్ళు 21 పుట్టి ఖచ్చితంగా అయిద్దండి బరాబర్గా.
అవుతుందండి బరాబర్గా.
మీరండి సైదులు గారు, మీరు ఎంత పెట్టిరు?
ఇది 2 ఎకరాలన్నర.
2 ఎకరాలన్నర. 2 ఎకరాలన్నరకి ఎంత అయింది? ఏది మీ రాశి ఎక్కడండి?
మాది.
నువ్వు అక్కడ చూస్తున్నామండి, అక్కడ కూడా ఆ రాశి కూడా వెళ్దాం మనం ఒకసారి. మీరు వచ్చేసేసి మీదండి, మీదెంత పొలం?
2 ఎకరాలన్నర అండి.
2 ఎకరాలన్నర. ఇవంతా మీదేనండి?
ఇంతవరకు.
మనం IKP సెంటర్లో కూడా చూస్తున్నాము, రైతులు మనకు చూపిస్తున్నట్టుగా చూద్దాం. నెట్ తిప్పండి. రైతులు చూపిస్తున్నట్టుగా చూస్తున్నాం. ఇదంతా కూడా ఎన్ని డబ్బాలు అయిందండి మొత్తం? ఎన్ని ట్రాక్టర్లు అయింది? ఎన్ని లోడ్లు అయింది?
2 లోళ్ళన్నర
2 లోడ్లన్నర అయినట్టుగా చూస్తున్నాం. ఒక లోడుకి వచ్చేసి అంటే మీకెంత పంట వచ్చిందండి?
సేమ్
మాకు కూడా సేమ్ వస్తుందండి.
సేమ్ వచ్చిందా? ఎన్నిసార్లు మందు కొట్టారు సార్?
నేను ఒకసారి కొట్టినాను,
వన్ టైం
ఒక్కసారి సార్ కొట్టారా?
వన్ టైం కొట్టినా.
ఓకే అండి. షైనీ వెరైటీకి ఒక్కసారే మందు కొట్టినట్టుగా చూస్తున్నాము. సైదులు గారు ఒక్కసారి మందు కొట్టారు. వడ్లలో నాణ్యత ఏ విధంగా ఉందండి?
మంచిగా ఉందండి,
మంచిగా ఉందండి.
నాణ్యత కూడా.
మంచిగా ఉంది.
రైతులకు మీరు చెప్పే సందేశం ఏందండి? పెట్టుకోవచ్చా రైతులు?
ఖచ్చితంగా ఖచ్చితంగా పెట్టుకోవాలి, పెట్టుకోవచ్చు కాదండి, పెట్టాలి ఇవి.
పెట్టుకోవాలి, పెట్టాలి.
అవునండి. ఏది? Shiny variety.
Shiny variety.
HLY organic agri science నుంచి షైనీ వెరైటీ ఖచ్చితంగా ఒకేసారి మందు కొట్టిన వ్యక్తి, ఒకసారి రెండు సార్లు మందు కొట్టిన వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నారు. తక్కువ పెస్ట్ మేనేజ్మెంట్ ఎక్కువ లేకుండా ఉన్న వడ్లను పండించినట్టుగా మంచి సాటిస్ఫైగా ఒక ఎకరం వచ్చేసేసి 7 పుట్లు అయినట్టుగా, బరాబర్ 7 పుట్లు అయిందండి.
7 కోట్లు.
ఎందుకంటే మేము మా తరపు నుంచి మేము చెప్పడం కాదండి, రైతుల సందేశనాత్మకంగా చెప్తున్న మాటలు ఇవి. రైతులు స్పందించి మాకు మంచి దిగుబడి వచ్చిందని చెబుతున్నారు. మంచి దిగుబడి వచ్చింది, మంచిగా పెట్టుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఇంకా ఈ విషయంలో మీరు ఏం వ్యక్తం చేస్తున్నారు సార్? అంటే ఈ గ్రామంలో కానీ, ఇప్పుడు పెద్ద దేవులపల్లిలో కానీ, ఇప్పుడు ఇంకా ఎవరెవరు పెట్టారు? మీరు పెట్టారండి? మీరు పెట్టలేదా?
ఈతను
మేమే.
మీరు పెట్టారండి? మీరు ఎన్ని ఎకరాలు పెట్టారండి?
ఇంకా కోయలేదు,
4 ఎకరాలు.
కోసిరా?
కోయలేదు.
కోయలేదు.
ఎట్లుంది పొలం?
బాగుంది.
బాగుందా? ఆహా, మీ పేరు?
సంతోష్.
మీ నాన్నగారి పేరు?
రామయ్య.
ఆహా, మీ నాన్నగారు ఏమంటుండే? వడ్లు మంచి వడ్లు తీసుకొచ్చినాం పెట్టినాం అంటున్నాడు.
బాగున్నాయి.
దయచేసి వినండి, ప్రతి రైతు కూడా స్పందిస్తున్నాడు. వడ్లు మంచి వడ్లు మేము పెట్టినాము, ఇలాంటి వెరైటీ ఇందాక చెప్పిండు, వేరే వెరైటీ కూడా చెప్పిండు. వేరే వెరైటీ 6 పుట్ల చిల్లర వస్తే మీది 7 పుట్ల దాకా వచ్చినట్టుగా చూస్తున్నాం. రైతులకు ఇది పెట్టుకోవచ్చు అని కూడా సందేశం ఇస్తున్నాడు. మనం కుప్పల దగ్గర ఉన్నాం. ఖచ్చితంగా మనము ఇది ప్రభావితంగా చూస్తున్నాము. రైతులకు కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో మేము ప్రతి రైతు కూడా మంచి విత్తనాన్ని వెనుకొని సరైన క్రమబద్ధీకరణలో చేయాలని ఆశపడుతున్నాం. ప్రతి రైతు కూడా దీన్ని చూస్ చేసుకొని పండించగలరని కోరుకుంటూ జై హింద్. Please subscribe my channel and share this video. ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మంది రైతులను కూడా పండించే విధంగా మనం తోడ్పడదాం. అందరికీ జై హింద్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.